డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కాలేరు గ్రామం నుండి నల్లూరు గ్రామం వెళ్లే రోడ్డు మార్గంలో ఇరువైపులా ముప్పై ఏళ్ల క్రితం నాటబడిన చెట్లు అక్రమంగా నరికి ఇటుక బట్టీలకు తరలించి సొమ్ము చేసుకుంటున్న వారిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని కాలేరు గ్రామ ఉప సర్పంచ్ పలివెల పద్మమణి మీడియాకు తెలిపారు. ఈ నెల పదకొండవ తేదీన సంభవించిన గాలి తుఫానుకు కెనాల్ వైపు ఉన్న చెట్లు చిన్న కొమ్మలు విరిగి రోడ్డుపైకి పడ్డాయి. అవి తొలగించి ప్రయాణికులకు ఆటంకం కలగకుండా తొలగించామని are and B అధికారులు చెట్లు నరికే వారికి తెలియపరిచామని అన్నారు. ఇదే అదునుగా వారు అధికారుల అండదండలతోనే ఆ చిన్న కొమ్మలతో పాటు విరగని పెద్ద పెద్ద కొమ్మలు చెట్లు కోసే మిషన్ల ద్వారా నరికి ట్రాక్టర్ల పైన లోడు చేసి సొమ్ము చేసుకుంటున్నారని, చెట్లు నరికే వారికి ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా ఇలా విరిగిన చెట్టు కొమ్మలు తొలగిస్తారని పద్మమణి అన్నారు. అధికారులకు తెలియపరిచామని, కానీ ఇంతవరకు చెట్లు నరికిన అక్రమదారులపై ఎటువంటి చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోలేదని, వారిపై చర్యలు తీసుకోకపోతే రోడ్డుపై బైఠాయించి ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ఉప సర్పంచ్ పలివెల పద్మమణి మీడియా ద్వారా తెలిపారు.
పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ అండి. నా పేరు పలివెల పద్మారాణి అండి. కాలేరు నుండి నల్లూరు వెళ్ళే రోడ్డు ఇరువైపులా గత ముప్పై సంవత్సరాల క్రితం పెంచిన చెట్లు వర్షానికే గాలికి దుమ్ముకి చిన్న చిన్న కొమ్ములు ఇరిగాయండి. ఈ గాలి దుమ్ము ఇరిగిపోయిన కొమ్మలు ఆర్బీ అధికారులు అండదండలతో ఇద్దరు వ్యక్తులు పెద్ద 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 మిషన్లతో మిషన్ ద్వారా కొన్ని ట్రాక్టర్లతో లోడ్ చేసుకుని ఇటుక బట్టికి తోలుకెళ్ళి అమ్ముకుని సొమ్ము చేసుకున్నారండి. ఈ విషయం ఆర్బీ అధికారులు అండగా మేము రోడ్డు are RB అధికారులను అడగగా మేము రోడ్డు మధ్యలో ఉన్న కొమ్మలు తొలగించమని చెప్పాము, మాకు తెలియకుండా వాళ్ళు చెట్లు కోసుకున్నారు అని చెప్తున్నారు. అధికారులు కోసిన వాళ్లకు డబ్బులు ఇవ్వలేదంటండి. అంటే అక్కడ అధికారులు అక్కడ కొమ్మలు కోసిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేదంటండి. వాళ్ళు చెట్లు కోసుకుని పట్టుకుని పోతుంటే మాకు సంబంధం లేదు అని అంటున్నారు. అధికారుల ప్రమేయంలో వాళ్ళు చెట్లు నరికి ఇటుక బట్టికి వాళ్లకు అమ్మి అమ్మినందుకు అధికారులపై మరియు చెట్లు అధికారంపై మరియు చెట్లు కోసుకుని వాళ్ళపై చట్టపరంగా చర్య తీసుకోకపోతే నేను త్వరలో నిరాహార దీక్ష చేస్తాను అని మీ మీడియా ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.